Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో ప్రస్తుత శాసనసభ్యులు సబంగి చినవెంకట అప్పలనాయుడు నిన్న మాట్లాడినప్పుడు ప్రస్తుత TDP నియోజకవర్గ ఇన్ఛార్జ్ బేబీనాయన మాటలు చేతలు బోకు మాటలని, బోకు చేతలని విమర్శించడం జరిగింది. దానిపై బేబీనాయన ఈరోజు పత్రికా సమావేశం నిర్వహించి మీరు చేసినవన్నీ బోకు పనులని, చెప్పే మాటలన్నీ బోకు మాటలని సవివరంగా వివరించారు. మీరు వయసులో పెద్దవారని కాస్త విజ్ఞత కలిగి మాట్లాడితే బాగుంటుందని ఈ సందర్భంగా విమర్శించారు.
సహాయంగా చేతకాంతనంగా ఉన్నారు మీరు. అవి బోకు పనులు, బోకు మాటలంటే, బోకు చేష్టలంటే. ఇవాళ రైతు బిడ్డ రైతు బిడ్డ అని అంటున్నారే, ఎలక్షన్ లైన్ ఇప్పుడు మీరు చూడండి, 4 సంవత్సరాలు 10 రోజుల వరకు కూడా, 10 నెలల వరకు కూడా రైతు బిడ్డ రైతు బిడ్డ. ఇప్పుడు ఎలక్షన్ వచ్చారు, రైతులు గుర్తొచ్చారు. ఎందుకంటే ఏ అర్హత ఉందండి మీకు రైతుల గురించి మాట్లాడడానికి? ప్రతి ఒక్క సంవత్సరం రైతులు ధాన్యాన్ని అమ్ముకోలేక నష్టపోయి ఈ రోజు కూడా మీరు డబ్బులు చెల్లించకుండా ప్రతి ఒక్కరును చలికి మంచుకి కళ్ళాల్లో కాపలాలు కాసి పడిగాపులు కాసి నరకం అనిపించాడు ప్రతి రైతు 4 సంవత్సరాలు 10 నెలల్లో ప్రతి సంవత్సరం కూడా ధాన్యం అమ్ముకోవడానికి. ఈ రోజు కూడా డబ్బులు ఇవ్వలేదు. పండగ ముందు తోలినటువంటి ధాన్యానికి ఈ రోజు కూడా రైతు అనేక మంది రైతులకు డబ్బులు అందలేదు. వెంగళరాయ సాగరం కాలువలు ఎలాగున్నాయి మీరు చూసారా? మరి అంత రైతు బిడ్డ అయితే ఏమండి, మీకు మిషన్లు ఉన్నాయి కదా, మీకు జేసీబీలు ఉన్నాయి కదా, డీజిల్ ఖర్చే కదా మీకు, అంతవరకు ఎందుకు పూర్తి చేయలేదు? ఇవాళ అడవిల్లాగా మెయింటెనెన్స్ ఎందుకు చేయలేదు? అడవిల్లాగా తయారయ్యాయి కాలువలు. వెంగళరాయ సాగరం దుస్థితి ఎలాగుంది? పారాది ఆనికెట్ స్కీమ్ ఎలాగుంది? పారాది ఆనికెట్ స్కీమ్ దగ్గర అయితే రైతులు సొంత డబ్బులు ఎత్తుకొని రైతులందరూ వెళ్ళి అక్కడికి వెళ్ళి తలుపులు ఎత్తితే కానీ నీరు రాని పరిస్థితి. అలజంగిలోనే అదే పరిస్థితి, ప్రతి గ్రామంలోనే అదే పరిస్థితి. మీకు రైతుల మీద అంత ప్రేమ ఉందే, ఇవాళ మీరు రైతుల్ని ఆదుకోవడానికి, రైతులను సుఖంగా ఉంచడానికి మీరు ఏం చేశారు? సకాలంలో ఎరువులు ఇవ్వరు, ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ఇవి బోకు మాటలు, బోకు చేష్టలు అంటే. దయచేసి మీరు ఆ పదంకి అర్థం తెలుసుకొని మీరు మాట్లాడండి. ఆ లేదు ఏదో మీరు బలవంతంగా తీసుకొచ్చారు జనాల్ని. ఒకడొచ్చి ఒక పెద్ద పార్టీకి అలజంగి గ్రామంలోని మట్టి కరిపించి అత్యధిక ఓట్ల మెజార్టీ తీసుకొచ్చి మీకు రేపు ఎలక్షన్ అయ్యాక అలజంగి రిజల్ట్స్ చూసి, అలజంగి మా తెలుగుదేశం పార్టీకి వచ్చిన మెజారిటీ చూసి మీరు ఎక్కడ తల పెట్టుకోవాలో, మీరు ఇప్పుడు మీకు నాయకత్వం వహిస్తే వాళ్ళు ఎక్కడ తల పెట్టుకోవాలో తెలియదు. అది ముందు చూసుకోండి. వీళ్ళు తల ఎక్కడ పెట్టుకోవడం కాదు, వీళ్ళు చాలా స్పోర్టివ్గా ఉన్నారు, చాలా ధైర్యంగా ఉన్నారు. ఏ పరిస్థితిలోని ఏది ఏ విధంగా అయిందో అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఇవాళ నన్ను ప్రత్యేకించి ఈ బోకు మాటలు, బోకు మనుషులు, బోకు మాటలని నన్ను వ్యక్తిగతంగా విమర్శించడం జరిగింది. అయ్యా గౌరవ శాసనసభ్యులు గారు, బోకు మాటలు బోకు పనులు చేసింది మీరండి. ఇవాళ తెలుగుదేశం పార్టీ హయాంలో మంజూరైనటువంటి నిధుల్ని ఈ రోజు కూడా ఖర్చు పెట్టడం చేతకాని బోకు మనిషి మీరు. ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో శాంక్షన్ అయినటువంటి రోడ్లు పూర్తి చేయడం చేతకాని అసమర్థులు మీరు. పెద్ద బోకు పని బోకు మనుషులు మీరు. ఆ విధంగా మీరు బోకు మనిషి అయ్యారు, ఆ విధంగా మీరు బోకు మాట్లాడారు. అప్పుడు తెలుగుదేశం పార్టీ హయాంలో శాంక్షన్ చేసినటువంటి లోచర్ల, కొండదేవుపల్లి దగ్గర ఎత్తిపోతల పథకాలని 5 సంవత్సరాలు గుడ్లు పెట్టి కూర్చొని గాడిదలు కాసి 4 సంవత్సరాల 10 నెలల తర్వాత మీకు గుర్తొచ్చి మొన్న అసెంబ్లీలో మేలుకొని మొన్న ప్రశ్న వేశారు. మళ్ళీ ఏంటి, ఒక పనికిరాని కాగితం తీసుకొస్తారు రేపు ఎలక్షన్ ముందు, అది కూడా ఏం చేస్తారు చెప్తాను మీకు. పనికి మాలిన కాగితం, దేనికి ఉపయోగపడిన కాగితం చింపడానికి కూడా పనికిరాదు. అటువంటిది ఒక జీవో తెచ్చి ఇదిగో మేము మంజూరు చేసాం, అతి త్వరలోనే మేము మమ్మల్ని గెలిపిస్తే మేము పూర్తి చేస్తామని. మీ ప్రభుత్వం రాదు, మీరు గెలరు, మళ్ళీ మేమే వచ్చి చెయ్యాలి. అది బోకు పనులు బోకు మాటలు మావి కావు మీవి. అనేక రోడ్లు తెలుగుదేశం పార్టీ శాంక్షన్ చేస్తే ఈ రోజు కూడా రాళ్ళు తేలిపోయి మీరు ఒక పెద్ద మనిషి మీరు ఎలక్షన్ ప్రచారం గొల్లాది వెళ్ళి గొల్లాది బ్రిడ్జ్ పూర్తి చేసి ఆ రోజు ఇక్కడ రాత్రి మీ ఊర్లో భోంచి నేను పడుకుంటానని ఒక పెద్ద మనిషి అన్నారే, అది బోకు మాటలు, అది బోకు చేష్టలు అంటే బోకు మనిషి అంటే అది. బోకుకు అర్థం తెలుసుకొని మీరు బోకుని విమర్శించండి. మీరు వయసులో పెద్దోరు.